హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి నేను మా మిద్దె తోటలోవి 2 పొట్లకాయలు తెచ్చానండి. కోసి అది కొబ్బరి పొట్లకాయతో వండుకుందామండి. మేము ఎలా వండుకుంటామో చూపిస్తాను నేను. ఎందుకంటే ఇది ఒక పాతకాలపు వంట అండి. ఇవి శుభ్రంగా పైన ఉన్న పొట్టంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. లేతవి కదా అంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది నానమ్మ, అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ చేసేవారు అన్నమాట మాకు మా చిన్నప్పుడు. ఇప్పుడు రోజులైతే పిల్లలకి చాలా వరకు కాయగూరలు గురించి తెలీదు, ఇంట్లో పండించుకోవడం తెలీదు, ఏమీ తెలీదు. కానీ మా కాలంలో మాకు పెరట్లు పెద్ద పెద్దవి ఉండేవండి. అందులో అన్ని రకాల తీగ జాతులు పెట్టేవారు. దొండ, సొర, బీర ఇవి ఉండేవండి ఖచ్చితంగా. పొట్లకాయలు అయితే ఖచ్చితంగా ఉండేవి. ఇంకా బెండకాయలు అవనుకోండి బయట పొలంలో పండించేవారు అన్నమాట. కొబ్బరి అంటే చిన్న చిన్న ముక్కలు కింద కోసుకుని మిక్సీ పట్టేసాను నేను. మీరైతే మీకు ఇది ఉంటుంది కదా కోరేది ఏదైనా ఉంటే దాంతో కోరుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇవండి నేను ఈ ముక్కలు నేనైతే ఉడకబెట్టేస్తున్నాను వాటర్ పోసి. ఇప్పుడు దాంట్లో సగం ఉడికిన తర్వాత కొబ్బరి వేస్తున్నానండి. ఇది కూడా ఉడకాలి కదా కొబ్బరి కూడా, అందుకని వేసేసుకోవడమేనండి. దీనిలో అండి కంపల్సరీ పచ్చిమిర్చి కారమే ఉండాలి, పసుపు అండి, అలాగే కారం కూడా వేసాను. ఎందుకంటే కారం వేయడానికి కారణం ఏంటంటే అండి సాల్ట్ అండి. నా దగ్గర ఉన్న పచ్చిమిర్చిలో అస్సలు కారం లేవండి. ఒక్కో టైంలో ఒక్కొక్క పచ్చిమిర్చి వస్తాయి కదా, అలా అసలు లేవండి. నాకు పైన పచ్చిమిర్చి ఇంకా రాలేదు. మార్కెట్లో తెచ్చినవి అయితే అస్సలు అవి పసరకంపు వస్తున్నాయని చెప్పేసి కారం వేసానండి, పచ్చిమిర్చి వేయలే. కానీ దీనికి పచ్చిమిర్చి చాలా టేస్ట్ అండి, బాగుంటుంది అన్నమాట. అందుకని పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కోసి ఇప్పుడు మనం కొబ్బరి వేసాం కదా అప్పుడే వేసేసుకోవచ్చు. ఇదైతే మూత పెడుతున్నానండి, ఇంకొంచెం ఉడకాలంతే. ఇక్కడేమో అండి కొద్దిగా ఆయిల్ పోసి నేను పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, ఎండుమిర్చి, మన దగ్గర మినపప్పు ఉంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇంగు ఇష్టపడే వాళ్ళు ఇంగు కూడా వేసుకోవచ్చు అండి. వెల్లుల్లి కొంచెం వేపుకునండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుని, మనం మామూలుగా వేసుకున్న వాళ్ళు అందులో కూడా కొత్తిమీర వేసుకోవచ్చండి. నేను పోపులో వేసాను, ఎలా వేసుకున్నా పర్వాలేదు. కొంచెం ఇంగు వేసుకుంటున్నానండి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేను ప్రతి కర్రీలో వేస్తాను కాబట్టి ఇందులో కూడా వేసానండి.
ఏమండి, నా ఛానల్ని మీరు చూస్తుంటే వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తిమీర నుండి కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఉడికిపోయింది కదా, అది కూడా వేసేస్తున్నానండి. ఇంకొక 2 నిమిషాలు కదుపుకున్నామంటే మనకి రెడీ అయిపోయినట్టేనండి కర్రీ. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయిందే కదా, మనం పోపు చేసాము. అంతేనండి. చాలా టేస్టీ, చాలా రుచిగా ఉండే కర్రీ అండి పొట్లకాయ కొబ్బరి. మీరు కూడా చేసుకోండి. తిన్న తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నది అనేది. ఇందులో ఏ మసాలాలు అవసరం లేదు, ఈజీగా అయిపోయే కర్రీ అండి. అందరూ కూడా చేసుకోవచ్చు. ఓకేనా అండి? మీరు అందరూ చేసుకున్న కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నదో తిన్న తర్వాత. నేనండి పైనుంచి అప్పటికప్పుడే కోసుకుంటానండి. ఏ రోజు అంటే ఆ రోజే. నాకు చాలా తక్కువ పండుతాయి, ఎందుకంటే నేను చాలా తక్కువ పెడతాను. అన్ని రకాలు ఉన్నాయండి నా దగ్గర, కాకపోతే అన్నీ తక్కువ తక్కువే పెడతాను. మా వారానికి సరిపడా వచ్చేవే పెట్టుకుంటాను. పైన స్థలం కూడా చిన్నది కదా అండి, ప్లేస్ పెద్ద లేదు అందుకు. ఓకేనా అండి, గిన్నెలోకి తీసేసుకున్నాము. ఓకేనండి.